కేటీఆర్ను కలిసిన తీన్మార్ మల్లన్న. అయితే ఏంటంటే తీన్మార్ మల్లన్న గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీన్మార్ మల్లన్న మీద బీఆర్ఎస్ పార్టీ అప్పుడు ఒక మంచి గౌరవం ఉండేది. అయితే తీన్మార్ మల్లన్న మీద మంచి గౌరవం ఉండేది కదా. ఆ టైంలో తీన్మార్ మల్లన్నని బాగా జైల్లో పెట్టి సతాయించడం, కొన్ని కేసులు చిన్న చిన్న పెద్ద పెద్ద కేసులు ఇవి పడితే అవి పెట్టడం. ఆ టైంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా గద్దె దిగనికి కూడా కారణం కొద్దిగా ఒక విధంగా చూసుకుంటే కీలక పాత్ర తీన్మార్ మల్లన్న అని చెప్పుకోవచ్చు. మళ్ళా ఇటీవల కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెన్స్కు గురైన graduate MLC Teenmar Mallanna BRS working president KTR Harish రావును కలిశారు. బీసీ రిజర్వేషన్ బిల్లుపై సభలో ప్రభుత్వాన్ని నిలదీయాలని ఆయన కోరారు. బీసీ నేతలతో కలిసి ఆయనకు మెమోరాండం అందించారు. కేటీఆర్ను మల్లన్న కలవడంపై సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. చర్చ ఏం జరగదు, ఒకటే చర్చ, ఇంకా తీన్మార్ మల్లన్నను నమ్మొద్దు, తీన్మార్ మల్లన్న మోసగాడు అనేది ఖచ్చితంగా చర్చ జరుగుతుంది. ఇది అందరికి తెలిసిందే. కానీ తీన్మార్ మల్లన్న బీసీల గురించి ఏదైతే చేస్తున్నాడో, బీసీల గురించి దాని గురించి ఏదైతే పోరాటం చేస్తున్నాడో అది అసలు యాక్చువల్గా చెప్పాలంటే తను చేసే పోరాటం వెనకాల ఏమైనా కుట్ర ఉందా లేదా అని పక్కన పెడితే మాత్రం ఆ పోరాటం మాత్రం సెల్యూట్. ఎందుకంటే తీన్మార్ మల్లన్న చేసేది బీసీల గురించి ఇంత మొత్తం శాతం 52%, 51% ఉన్న బీసీలకు ఏం న్యాయం జరుగుతుంది, ఏం అన్యాయం జరుగుతుంది అనే దాని గురించి పోరాటం చేస్తున్నాడు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ముచ్చట ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తీన్మార్ మల్లన్న వాళ్ళని చాలా వ్యతిరేకించడం జరిగింది. అదే కోణంలో చూస్తే మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వైపు వెళ్తున్నందుకు మళ్ళీ ఖచ్చితంగా ఈయన ఎమ్మెల్సీ అయినప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్గా ఉన్నాడని కొన్ని కోణాల్లో కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఎంతవరకు ఏ మేరకు ఎట్లా ముందుకు పోతుంది అనేది మనం లాస్ట్ వరకు అయితే చూడాలి.